హాయ్ ఎవ్రీవన్, గొడవ bigg Boss హౌస్లో మళ్ళీ గొడవ. bigg Boss అంటేనే రోజుకు మినిమం ఒక్క గొడవన్నా ఉంటుంది. దానికి చిత్ర విచిత్రమైన కారణాలు ఉంటాయి. ఇక ఈరోజు గొడవ కారణం టవల్. అవును బాస్, టవల్. టవల్ గురించి ప్రేరణకి ఆదిత్య ఓంకి మధ్య గట్టిగానే గొడవ జరిగింది. మరి మీరు ఎపిసోడ్ చూసారా? ఈ ఇష్యూలో ఎవరిది తప్పు అనిపించిందో ఫస్ట్ వెంటనే కామెంట్ చేసేయండి. ఇక నా పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పెవరిదో మీకు క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తా. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ప్రేరణ బాత్రూమ్కి వెళ్ళడానికి తన టవల్ కోసం వెతికింది. అక్కడ ఇక్కడ అంతా వెతికింది, బట్ కనిపించలేదు. ఇంతలో ఆదిత్య ఓం అప్పుడే స్నానం చేసి వచ్చి టవల్ తుడుచుకుంటున్నాడు. అది చూసి ప్రేరణ, అది నా టవల్ కదా, మీరెలా యూజ్ చేస్తున్నారు అంది. లేదు లేదు, ఇది నా టవలే అని ఆదిత్య ఓం అన్నా, కాదు అది నా టవల్ అని అనేసరికి ఆదిత్య ఓంకి కొద్దిసేపటి వరకు ఏం అర్థం కాలేదు, అసలు ఏం మాట్లాడుతుంది తను అని. ఎందుకంటే తన టవల్ కూడా బ్లూ కలరే, అందుకే అది తన టవల్ అనుకున్నాడు, వాడేసుకున్నాడు. బట్ యాక్చువల్గా ఆ టవల్ ప్రేరణది, అది చూసుకోకుండా ఆదిత్య ఓం వాడేసుకున్నాడు. అది ప్రేరణకి నచ్చలేదు. అఫ్ కోర్స్ చాలా మందికి ఉంటుంది హైజీన్గా ఉండాలని. తాము యూజ్ చేసే క్లాత్స్ వేరే వాళ్ళు యూజ్ చేస్తే చాలా మందికి నచ్చదు, కొంతమందికి కోపం కూడా వస్తుంది. ఇక్కడ ప్రేరణ విషయంలో కూడా అదే జరిగింది. మీరు చూసుకోవాలి కదా, నా దగ్గర ఎక్స్ట్రా టవల్ కూడా లేదు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అంటూ ఓ రకంగా అసహనానికి గురైంది ప్రేరణ. దానికి ఆదిత్య ఓం సారీ కూడా చెప్పాడు. బట్ ఇక్కడ ఓం కూడా వాంటెడ్లీ చేసింది కాదు, టవల్ కలర్ సేమ్ అవడం వల్ల బై మిస్టేక్గా జరిగిన తప్పది. అయితే అన్ని విషయాల్లో మెచ్యూరిటీగా ఆలోచించే ప్రేరణ ఈ విషయంలో మాత్రం ఎందుకు అంతగా ఫీల్ అయిందో నాకైతే అర్థం కాలేదు. ఇక ఇంకోవైపు ఆదిత్య ఓం భాషకి టవల్ చూపిస్తూ, చూడండి ఈ టవల్లో ఎక్కడ కనిపిస్తుంది పి అనే లెటర్ ఎక్కడ కనిపిస్తుంది చూడండి, కావాలనే కావాలనే ఇష్యూ పెద్దది చేస్తుంది అన్నాడు. నిజంగా ప్రేరణ అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదేమో అనిపించింది. ప్రేరణ కంటే ఆదిత్య ఓం చాలా పెద్దవాడు, కొంచెం అంటే కొంచెం రఫ్ మేనర్లో మాట్లాడింది అనిపించింది. తను సారీ చెప్పినా కూడా ప్రేరణ అదే టాపిక్ని హౌస్ మేట్స్తో మాట్లాడేసరికి ఆదిత్య ఓంకి కోపం వచ్చినట్లుంది. బయట పడలేదు కానీ ప్రేరణ దగ్గరకు వచ్చి, నేను సారీ చెప్పాను కదా ప్రేరణ, నేను సారీ చెప్పాను కదా, ఇప్పుడేంటి ఆ తప్పుకి నాకేమైనా పనిష్మెంట్ ఇస్తావా, ఇవ్వు అన్నాడు. ఇక్కడే ఆదిత్య ఓం అది చేశాడు. అది ఎపిసోడ్ చూసిన ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. బై మిస్టేక్గా జరిగిన తప్పుకి Prerana అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఆదిత్య సారీ చెప్పడం వరకు ఓకే, కానీ ఏదైనా పనిష్మెంట్ ఉంటే ఇవ్వు అనడం కూడా అస్సలు కరెక్ట్ కాదు. ఇది బాస్ ఈ ఇష్యూలో నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటి బాస్? ఈ గొడవలో తప్పు ఎవరిది? ప్రేరణదా, ఆదిత్య ఉందా? కామెంట్ చేసేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టేసి లేటెస్ట్ bigg Boss అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.